ప్రతి శుక్రవారం నా కాడ నడవు, వారానికి వారానికి మారుస్తాను. బాధలైతున్నాయో మరి బాధలైతున్నాయో.
అదేంటి బిజినెస్లో కూడా వెనకబడ్డా స్వామి?
చిన్నారి తమ్ముడు అదే ఉంది తమ్ముడు.
నాకు అడ్డు పెడుతున్నారట, బిజినెస్లో కూడా అడ్డు పెడుతున్నారు. ఈ ఫ్యూచర్ క్లీన్ అవుతుంది నాకు.
చిన్నారి తమ్ముడు అనుకున్న కోరికలు తమ్ముడా తప్పలేకుండా చేస్తా. ఓ చిన్ని తమ్ముడా, అనుకున్న కోరికలు నేనే చూపిస్తా, ఏమీ పర్వాలేదు.
చేయిస్తావు మరి ఎట్లా? రేపు ఎన్ని
శనేశ్వర కాడ పూజ చేపించినాక నేనే అభయమిస్తా. నీ శని ప్రజలను కట్టుకున్న వస్త్రాలతోటి శని పూజ వదిలిచ్చిందనుకో,
ఇక్కడ కొట్టండి, బిజినెస్లో అడ్డుపడుతున్నారు స్వామి, మరి ఎట్లా?
అడ్డుపడకుండా చూస్తా తమ్ముడు, ఏమీ పర్వాలేదు, ఏమీ పర్వాలేదు.
ఇక్కడ కొట్టిరా
అభయం నాది ఇచ్చినగా తమ్ముడా.
అయ్యగారు, ఇక్కడ కొట్టిరా?
మెచ్చినంత వరకే మెచ్చినంత వరకే తమ్ముడా. బాధ కనిపెట్టినా మగ బాధలు కనిపెట్టిండు. ఓ చిన్ని తమ్ముడా, వలవల ఏడుస్తున్నా స్వామి, కంటికి నిద్ర పట్టదాయా తమ్ముడా, భోజనం సరిగ్గా లేదంటున్నావు, బలబల బల చెల్లుతున్నావు. అందుకనే తమ్ముడు బదలల్లా బరువులతోటి నేను చూపిద్దరా తమ్ముడా.
నేను పని మొదలు పెట్టాక స్వామి ఎన్ని వారాల్లో నడిపిస్తావు?
నడుస్తూనే ఉండాలే తమ్ముడా, నడిచినన్ని రోజులు తమ్ముడా రయ్యభారం నడిపిస్తారు.
ఎన్ని వారాలు
ఎవరు దెబ్బ కొట్టినా గాని మళ్ళీ నీ అభయం నీకు ఇస్తారు. అర్థమైతుందా తమ్ముడా? నిమ్మ పళ్ళు కట్టు, నాది బండారి తీసుకబో, నాది ప్రతి శుక్రవారం నా కాడ నడవు, ఏమి పర్వాలేదయ్యో, వారానికి వారానికి మారుస్తాను.
పని మొదలు పెట్టాక మరి అది క్లియర్ అయిద్దా స్వామి? ఎట్లా, మనుషుల ద్వారానా దేవుడి ద్వారా?
చిన్నారి తమ్ముడ సన్నిధికి వేయాలి. శనేశ్వరం తరిగిల వెట్టుతోటి ముందరకే వస్తుంది గాని శని ముందా పని ముందా, పని ఏమి ముందుకు రావట్లేదు, శని గ్రహాలే వస్తున్నాయి తమ్ముడా. ఒకసారి శనేశ్వరం చేపించుకోరాదురా తమ్ముడా,
డబ్బులు కూడా లేవు
చేతనైన వరకే చేపించుకో తమ్ముడా.
నడిపించాలి
ఇంత పెద్ద వంటల్లే, ఇంత పెద్ద వంటల్లే తమ్ముడా. శివయ్య కాడనంట శనిగ్రహాల పూజంట చేతనైన వరకు.
ఇస్తానన్నాగా స్వామి. దీర్ఘరాగం ఏం స్వామి?
ఓ చిన్ని తమ్ముడు ఎయిలు కాదురా తమ్ముడు, నీ దరిద్రాన్ని తొలగించుకోవా తమ్ముడా. ఎన్నెన్ని కట్టల కట్టల పోగొట్టుకున్నావు తమ్ముడు. ఇవాళ దారి చూస్తుంటే దారి ఏందిరా తమ్ముడా వెనుక తిప్పుతున్నావు, మరో దరిద్రముండ బట్టికే అట మాటలాడుతున్నావు.
పని మనుషుల ద్వారా అయిద్దా దేవుడి ద్వారా అయిద్దా మరి స్వామి?
వసింది తమ్ముడా అంటూ కోరిపోయినట్టే తమ్ముడు.
పని దేవుడి ద్వారానైనా మనుషుల ద్వారానా?
చిన్నారి తమ్ముడా, చిన్నారి తమ్ముడా, నాకు అభిషేకం చేపియమంటున్న శివయ్యకి.
అంశం ద్వారానా దేవుడి ద్వారానా మరి నాకు చేస్తాను.
చిన్నారి తమ్ముడా, నల్ల నువ్వులు నల్ల జాగడి మొక్క చిన్నారి వారుడు ఒక ఇనపశీల. చిన్నారి తమ్ముడా, నల్ల నువ్వులు దానమిస్తే ఎంతో ఓపురం రా తమ్ముడా, నీ దరిద్రం బాద్ది.
చేస్తా వచ్చేసి చేస్తాను.
చిన్నారి తమ్ముడా, పట్టింది బంగారం కాదే, సరిపూసినట్టే అవుతుందిరా తమ్ముడా. ఏదైనా ముందుకు లేదు, ఇప్పుడు చేసే వ్యాపారం కూడా ముందుకు రావట్లేదు, అర్థమవుతుందా తమ్ముడా?
అవును, మరి బేరానికి అడ్డుపడతారా?
అది చూసుకో తమ్ముడు ఒకసారి.
మరి నా పరిస్థితి
చిన్నారి తమ్ముడు, నేనే చూస్తారా తమ్ముడు, ఏమీ పర్వాలేదు, అడ్డు రానీకుండా అడ్డు కట్టలేసేది నాది. ఇదొక్కడు చెప్పి తమ్ముడ వెళ్ళిరా, పర్వాలేదు, నిమ్మపళ్ళు గట్టు.
అంశం ద్వారానా?
తండ్రి గా బాలునికి మాటలు వత్తలేవు, జర చెప్పరా తల్లి. ఇటు తీసుకురా, ఇటు తీసుకురా.
మరి నువ్వే చేయాలి స్వామి, ఇక నేను మరి వెళ్ళిపోతున్నా.
ఇడ కూర్చుందిరా, గిడ కూర్చుందిరా, ఇటు తీసుకురా. జర సేపు కూర్చో.